ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారా? ఈరోజు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నాను. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మా మహోత్సవం. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం. మధ్యాకాశమా మహిమలోకానన, మధ్యాకాశమా మహిమలోకానన. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. నరులలో నీ వంటి వాడు ఎక్కడైనా నాకు కనరారు. నరులలో నీ వంటి వారు ఎక్కడైనా నాకు కనరారు. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం. మధ్యాకాశమా మహిమలోకానన, మధ్యాకాశమా మహిమలోకానన. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా.
సర్వాన్ని విడచి నీ కొరకు రాగా నా ప్రియుడా నాకెదురొచ్చినావా. సర్వాన్ని విడచి నీ కొరకు రాగా నా ప్రియుడా నాకెదురొచ్చినావా. నే విడిచిపోక నిన్ను హత్తుకుంటా, నే విడిచిపోక నిన్ను హత్తుకుంటా, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం. మధ్య ఆకాశమా మహిమలోకాననా, మధ్య ఆకాశమా మహిమలోకాననా, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెండ్లి కుమారుడా. ప్రైజ్ లాడండి. పాట విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.